Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
చంద్రబాబుకు బిగ్ షాక్, ఆ తల్లి కొడుకు టీడీపీకి గుడ్ బై. అదేంటి, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, పైగా 5 నెలలు మాత్రమే ఆ పార్టీ అప్రతిహత విజయంతో అధికారంలోకి వచ్చింది. మరో 4.5 సంవత్సరాల పాటు ఎంచక్కా అధికారాన్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇలాంటి అద్భుతమైన అవకాశం వదులుకొని ఈ టైంలో పార్టీ నుంచి ఎవరు బయటకు వెళ్తారు? అలాంటి దురదృష్టవంతులు ఎవరు అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ తెలుసుకోవాల్సిందే. ఆ దురదృష్టవంతులు ఎవరో కాదు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా కడపకు చెందిన వారు కావడం విచిత్రం. వారే బద్వేలు మాజీ ఎమ్మెల్యే కునిరెడ్డి విజయమ్మ, ఆయన కుమారుడు రితేష్ రెడ్డి. పార్టీ అధికారంలో ఉన్నా కూడా వీరు ఎందుకు బయటకు రావాలని అనుకుంటున్నారు? ఆ కథ ఏంటో చూద్దాం. ఉమ్మడి కడప జిల్లాలోని బద్వేలు తెలుగుదేశం పార్టీ రాజకీయాలంటేనే దివంగత మాజీ ఎమ్మెల్యే కొనిరెడ్డి వీరారెడ్డి పేరు ముందుగా గుర్తుకు వస్తుంది. ఆయన ఎమ్మెల్యేగా ఉండగానే మృతి చెందడంతో ఆయన రాజకీయ వారసురాలిగా ఆయన కుమార్తె విజయమ్మ పోటీ చేసి ఎమ్మెల్యే అయ్యారు. 2004లో ఆమె ఓడిపోయారు. ఆ తర్వాత బద్వేల్ ఎస్సీలకు రిజర్వ్ కావడంతో ఎస్సీ వర్గాలకు చెందిన వారు టీడీపీ నుంచి పోటీ చేసినా కూడా పార్టీ ఇన్ఛార్జిగాను పెత్తనమంతా విజయమ్మే చేసుకుంటూ వస్తున్నారు. 2004, 2009, 2014, 2019తో పాటుగా 2024 ఎన్నికల్లోనూ వరుసగా 5 సార్లు ఇక్కడ టీడీపీ ఓడిపోతూ వస్తోంది. ఈ 5 సార్లు కూడా విజయమ్మ కంట్రోల్లోనే టీడీపీ ఉంటోంది. వారు చెప్పిన వాళ్ళకే చంద్రబాబు సీట్లు ఇస్తూ వస్తున్నారు. ఇక ఈ ఏడాది ఎన్నికలలో బీజేపీ నుంచి పోటీ చేసిన బొజ్జ రోషన్న ఓడిపోయారు. కడప జిల్లాలో పులివెందులతో పాటు బద్వేలులో మాత్రమే టీడీపీ ఓడిపోయింది. ఖచ్చితంగా గెలవాల్సిన చోట పార్టీ ఓడిపోవడంతో చంద్రబాబు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. బద్వేలులో పార్టీ కాస్త బలంగా ఉంది. పార్టీ చాలా వీక్గా ఉన్న రాయచోటి, జమ్మలమడుగు, కమలాపురం లాంటి చోట్లే కూటమి గెలిచి బలంగా ఉన్న బద్వేలులో ఓడిపోవడం చంద్రబాబుకు అస్సలు నచ్చడం లేదు. అందుకే ప్రభుత్వ పెద్దల నుంచి బద్వేలులో పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్న రితేష్ రెడ్డితో పాటు విజయమ్మ చెప్పిన పనులు అధికారులు చేయవద్దని ఆదేశాలు అందాయట. దీంతో వాళ్ళు ఇదేం కర్మరా బాబు అని తలలు పట్టుకుంటున్నారట. చంద్రబాబు మాత్రం రితేష్ రెడ్డిని త్వరలో ఇన్ఛార్జ్ పగ్గాల నుంచి కూడా తప్పించే ప్రయత్నాలు జరుగుతున్నాయట. ఇవన్నీ తెలియడంతో పాటు పార్టీ అధికారంలో ఉండి కూడా పనులు కాకపోవడంతో రితేష్ రెడ్డి టీడీపీ నుంచి బయటకు వస్తే ఎలా ఉంటుందన్న ఆలోచనలో ఉన్నట్టు టాక్. టీడీపీ నుంచి బయటకు వచ్చి వైసీపీలోకి వెళదామా అన్న ఆలోచనలు కూడా చేస్తున్నారట. ఏది ఏమైనా రితేష్ రెడ్డి చంద్రబాబును పట్టించుకోకపోతే పార్టీ మారినా ఆశ్చర్యపోనక్కర్లేదు.